రైట్. సో మనము ఇంతకుముందు వరకు విశ్వవ్యాప్త ఆమోదిత దశలు, అభివృద్ధి వికాస దశలు ఎన్ని, అలానే వాటికి సంబంధించినటువంటి ఏ దశ యొక్క కాలము ఎంతవరకు ఉంటుంది అనేటువంటి అంశాన్ని చూసాం. సో నెక్స్ట్ టాపిక్ చూద్దాం. రైట్. సో నెక్స్ట్ అభివృద్ధి వికాస దశల్లో మనము విశ్వవ్యాప్త ఆమోదిత దశలు ఎన్ని అని మాట్లాడుకున్నాం. అలానే నెక్స్ట్ ఉన్నటువంటి టాపిక్ ఏంటిది, ఎలిజబెత్ హెర్లాకే అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ప్రకారము అభివృద్ధి వికాస దశలు ఎన్ని అనేటువంటి అంశాన్ని చూద్దాం. సో మనం ఆల్రెడీ చూసాం. ఏం చెప్పాను మీకు? ఎలిజబెత్ హెర్లాకే అనేటువంటి శాస్త్రవేత్త ప్రకారం Elizabeth Hurlock according to Elizabeth Hurlock developmental stages of developments are 10. ఎన్ని దశలు ఉన్నాయని చెప్పుకున్నాం? అభివృద్ధి దశలు 10 దశలు ఉన్నాయి అని చెప్పుకున్నాం. సో ఆ 10 దశలు ఏంటివి, వాటికి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి విషయాన్ని మనం చూద్దాం. సో ఎలిజబెత్ హెర్లాక్ అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త అభివృద్ధి దశలని 10 దశలుగా విభజించడం జరిగింది. సో అంటే ఎప్పటి ఆ అభివృద్ధి దశలు 10 దశలు ఏంటివి ఏవి అని అంటే, తల్లి గర్భంలో, అంటే మనకి ప్రెగ్నెన్సీ పీరియడ్లో తల్లి గర్భంలో గర్భధారణ జరిగినప్పటి నుంచి, అంటే కన్సీవింగ్, గర్భధారణ అంటే కన్సీవింగ్. సో గర్భధారణ జరిగినప్పటి నుంచి వృద్ధాప్యం వరకు సాధారణంగా విశ్వవ్యాప్త ఆమోదిత దశలలో మనం శైశవ దశతోటి ప్రారంభించాం. విశ్వవ్యాప్త ఆమోదిత దశలు అన్న దగ్గర ఎలా మాట్లాడాము? శైశవ దశ అన్నాం. శైశవ దశ నుంచి వయోజన దశ వరకు 4 దశలు ప్రధానమైనటువంటి దశలు అని చెప్పుకున్నాం. కానీ ఈ మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఏమంటున్నాడు? తల్లి గర్భంలో ఉన్నటువంటి దానిని కూడా ఒక దశగా పరిగణించాడు. సో అలానే తల్లి గర్భంలో ఎప్పటి నుంచట వ్యక్తి యొక్క ఆ జీవితకాల యొక్క దశలను ఏ విధంగా చెప్తున్నాడు? గర్భధారణ జరిగినప్పటి నుంచి, కన్సీవ్ అయినప్పటి నుంచి వృద్ధాప్యం వరకు ఉండేటువంటి దశలు, వృద్ధాప్యం వరకు ఉండేటువంటి దశలని ఏమంటున్నాం ఇక్కడ? తల్లి గర్భంలో గర్భధారణ జరిగినప్పటి నుంచి వృద్ధాప్యము లేదా సాధారణంగా మరణము లేదా చివరి దశ వరకు అని కూడా చెప్పుకోవచ్చు. సో వృద్ధాప్యం వరకు ఉండేటువంటి దశలని మనము 10 దశలుగా విభజించడం జరిగింది. దాంట్లో మొదటిది చూద్దాం. గర్భధారణ జరిగినప్పటి నుంచి వృద్ధాప్యం వరకు ఉన్నటువంటి దశలు 10 దశలు అని చెప్పుకున్నాం. దాంట్లో మొదటి దశని మనము జనన పూర్వ దశ అంటాం. జనన పూర్వ దశ, జనన పూర్వ దశ. ఓకే. రెండవది మనకి నవజాత శిశు దశ, నవజాత శిశు దశ. ఓకే, జనన పూర్వ దశ, నవజాత శిశు దశ. అలానే మూడవది శైశవ దశ. మూడవది ఏంటిదండి? శైశవ దశ. మూడవది శైశవ దశ. అలానే 4 పూర్వ బాల్య దశ. పూర్వ బాల్య దశ. ఇంతకుముందు మనము విశ్వవ్యాప్త ఆమోదిత దశలో బాల్య దశ అన్నాం. సాధారణంగా ఈ బాల్య దశలో 2 దశలు ఉంటాయి, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ. Early childhood stage, late childhood stage అని 2 దశలు ఉంటాయి. అదే ఇది అన్నమాట, పూర్వ బాల్య దశ. నెక్స్ట్ 5 ఉత్తర బాల్య దశ. ఉత్తర బాల్య దశ. 5 ఏంటండి? ఉత్తర బాల్య దశ. ఓకేనా? 6 యవ్వనారంభ దశ. 6 యవ్వనారంభ దశ. ఓకేనా? సో నెక్స్ట్ చూద్దాం. ఫస్ట్ ఈ 6 ఏంటియో చూద్దాం. సో ఇక్కడ చూడండి, జనన పూర్వ దశ అన్నాం. జనన పూర్వ దశ 6 దశలు ఏం చెప్తున్నాం? జనన పూర్వ దశ, నవజాత శిశు దశ, శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, యవ్వనారంభ దశ. అలానే సో యవ్వనారంభ దశ. ఇంకా మిగిలిన దశలు కూడా చూసినట్లయితే 7th, just మీ ఐడియా కోసం ఇక్కడ రాస్తాను, తర్వాత ఇన్ డీటెయిల్డ్గా చెప్తాను. యవ్వనారంభ దశ. సో నెక్స్ట్ కౌమార దశ. నెక్స్ట్ కౌమార దశ తర్వాత వయోజన దశ. వయోజన దశ. 9 మధ్య వయసు దశ. మధ్య వయస్సు దశ. మధ్య వయసు దశ. 10, 9 మధ్య వయసు దశ. అలానే 10 వృద్ధాప్యము అంటాం, వృద్ధాప్యం. ఈ 10 దశలు, ఈ 4 దశల్ని మళ్ళీ నేను ఇంకొక స్లైడ్ మీద రాస్తాను, అప్పటి వరకు నో ప్రాబ్లం. సో ఏమంటున్నాను, మొత్తం ఎన్ని దశలండి? 10 దశలు ఉన్నాయి. ఎలిజబెత్ హెర్లాక్ అనేటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ప్రకారం ఉన్నటువంటి దశలు 10. జనన పూర్వ దశ, నవజాత శిశు దశ, శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, యవ్వనారంభ దశ, కౌమార దశ, అలానే వయోజన దశ, మధ్య వయసు దశ, వృద్ధాప్య దశ అని 10 దశలు ఉన్నాయి. సో ఆ దశలు ఎన్ని అనేది చూసాం కదా, ఆ దశల యొక్క కాల పరిమితి ఏంటిదో చూద్దాం. ఈ జనన పూర్వ దశని సాధారణంగా మనము ప్రీనేటల్ స్టేజ్ అంటాం. ఏమంటారండి? ప్రీనేటల్ స్టేజ్ అంటాం. జనన పూర్వ దశని ప్రీనేటల్ స్టేజ్ అంటాం. అలానే ఈ ప్రీనేటల్ స్టేజ్ నవజాత శిశువుని ఏమంటాము అని అంటే ప్రీనేటల్ స్టేజ్ తర్వాత ఉన్నటువంటి దశని నవజాత శిశు దశ అంటాం. దాన్ని నియోనేటల్ స్టేజ్ అంటాం. దాన్ని ఏమంటారండి? నియోనేటల్ స్టేజ్ అంటాం. Okay, prenatal stage and neonatal stage. So next శైశవ దశని ఇన్ఫాన్సీ స్టేజ్ అంటాం. ఇన్ఫాన్సీ స్టేజ్ అంటాం.
ఏమంటారండి? ఇన్ఫాన్సీ స్టేజ్, శైశవ దశ అంటాం. అలానే పూర్వ బాల్య దశ, పూర్వ బాల్య దశ అంటే దీన్ని ఎర్లీ చైల్డ్హుడ్ స్టేజ్ అంటాం. పూర్వ బాల్య దశని ఏమంటాము? ఎర్లీ చైల్డ్హుడ్ స్టేజ్ అంటాం. పూర్వ బాల్య దశను ఏమంటారండి? ఎర్లీ చైల్డ్హుడ్ స్టేజ్ అని చెప్పడం జరుగుతుంది. అలానే ఉత్తర బాల్య దశని మనము లేట్ చైల్డ్హుడ్ స్టేజ్ అంటాం. లేట్ చైల్డ్హుడ్ స్టేజ్ అంటాం. అంటే ఉత్తర బాల్య దశ అని అర్థం. ఇంతకుముందే చెప్పాను కదా, యాక్చువల్గా ఈ రెండు దశలను కలిగి ఈ రెండు దశలు దేంట్లో భాగం అని చెప్పాను నేను? చైల్డ్హుడ్ స్టేజ్లో భాగము, బాల్య దశలో ఉన్నటువంటి రెండు ఉపదశలు అని కూడా చెప్పవచ్చు వీటిని. బాల్య దశలో ఉన్నటువంటి రెండు ఉపదశలు అని కూడా మనము చెప్పడం జరుగుతుంది. సో బాల్య దశలో ఉన్నటువంటి రెండు ఉపదశలే ఎలిజబెత్ హెర్లాకేలో మనకి పూర్వ బాల్య దశగాను ఉత్తర బాల్య దశగాను మనము చెప్పుకుంటున్నాం. అలానే యవ్వనారంభ దశ, దీనిని ప్యూబర్టీ స్టేజ్ అంటాం. యవనారంభ దశ ఏమంటాము? ప్యూబర్టీ స్టేజ్ అంటాం. యవనారంభ దశ కాలం ఏంటిది? Puberty stage. యవనారంభ దశని ఏమంటాము? ప్యూబర్టీ స్టేజ్ అంటాం. కాలానికి సంబంధించినటువంటి నెక్స్ట్ దాంట్లో చూద్దాం. సో ఇవి మనకి ఉన్నటువంటి అంశాలు. అలానే వీటి యొక్క యవనారంభ దశ వరకు ఏజెస్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో పూర్వ బాల్య దశ, జనన పూర్వ దశ అన్నాం కదా. సో ఈ జనన పూర్వ దశను ఏమన్నాము? ప్రీనేటల్ పీరియడ్ అన్నాము. ఈ ప్రీనేటల్ పీరియడ్ యొక్క కాలం ఎంత అంటే మనకి ప్రీనేటల్ దశ లేదా దానిని ఏమంటామంటే 9 నెలల కాలము అని అంటాం. 9 నెలల కాలము. లేదా దీనిని ఇంకో రకంగా చెప్పితే 270 నుంచి 280 రోజుల వరకు ఉండేటువంటి కాలము అంటాం. 270 నుంచి 280 రోజుల వరకు ఉండేటువంటి కాలాన్ని మనం ఏం చెప్పవచ్చు? జనన పూర్వ దశ, ప్రీనేటల్. ప్రీనేటల్ అనే పదాన్ని ఎప్పుడు వాడతాము? పుట్టుకకు ముందు ఉన్నటువంటి దశ, తల్లి గర్భంలో ఉన్నటువంటి దశ. లేదా దానిని ఏమంటాము? గర్భధారణ నుంచి బిడ్డ పుట్టేంత వరకు ఉండేటువంటి దశని జనన పూర్వ దశ అంటాం. దాని యొక్క కాలం ఎంత? 9 నెలల కాలం. మనందరికీ తెలిసినటువంటి విషయమే. 9 నెలలు లేదా దాన్ని డేస్లో చెప్తే 270 నుంచి 280 రోజుల పాటు ఉండేటువంటి కాలాన్ని మనము జనన పూర్వ దశగా పరిగణిస్తాము. సో నెక్స్ట్ స్టేజ్ చూద్దాం. నియోనేటల్ స్టేజ్ అన్నాము. దీనిని ఏమన్నాము? నవజాత శిశు దశ అన్నాం. ఈ నవజాత శిశు దశ యొక్క కాలం ఎంత? నవజాత శిశు దశ యొక్క కాలము ఎంత చూద్దాం. నవజాత శిశు దశ యొక్క కాలము పుట్టుక నుంచి 2 వారాలు, 2 వీక్స్ వరకు ఉండేటువంటి కాలం. పుట్టుక నుంచి 2 వారాల వరకు ఉండేటువంటి కాలాన్ని ఏమంటామంటే నవజాత శిశు దశ అని కూడా చెప్తాం. పుట్టుక నుంచి 2 వారాల వరకు ఉండేటువంటి కాలాన్ని నవజాత శిశు దశ అంటాం. 2 weeks, 0 to 2 weeks. Okay, పుట్టుక నుంచి 2 వారాల వరకు ఉండేటువంటి కాలాన్ని నవజాత శిశు దశ లేదా నియోనేటల్ స్టేజ్ అంటాం. అలానే ఇన్ఫాన్సీ స్టేజ్, శైశవ దశ అన్నాం. ఈ శైశవ దశ యొక్క కాలం ఎంత అంటే 2 సంవత్సరాల నుంచి, 2 ఇయర్స్ నుంచి, సారీ ఓకే, 2 వీక్స్ కదా ఇది. ఓకే, అలానే 2 వారాల నుంచి 2 సంవత్సరాల వరకు ఉండేటువంటి కాలం. సో శైశవ దశ యొక్క కాలం ఏంటిది? 2 వారాల నుంచి 2 సంవత్సరాల వరకు ఉండేటువంటి కాలాన్ని మనము ఇన్ఫాన్సీ స్టేజ్, శైశవ దశ అని చెప్తాము. అలానే ఎర్లీ చైల్డ్హుడ్ స్టేజ్ అన్నాము. ఎర్లీ చైల్డ్హుడ్ స్టేజ్, పూర్వ బాల్య దశ. దీని యొక్క కాలం ఎంత అంటే 2 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల వరకు ఉండేటువంటి కాలము. 2 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల వరకు ఉండేటువంటి కాలాన్ని పూర్వ బాల్య దశ అని చెప్తాం. అలానే లేట్ చైల్డ్హుడ్ దశ అంటే ఉత్తర బాల్య దశ. ఇది 6 నుంచి 10 సంవత్సరాల వరకు, సారీ 6 నుంచి 10 సంవత్సరాల వరకు ఉండేటువంటి కాలాన్ని మనము ఉత్తర బాల్య దశగా పరిగణిస్తాం. 6 నుంచి 10 సంవత్సరాలు. అలానే యవ్వనారంభ దశ అంటే 10 నుంచి 13 సంవత్సరాల వరకు ఉండేటువంటి కాలం. 10 నుంచి 13 సంవత్సరాల వరకు ఉండేటువంటి కాలాన్ని యవ్వనారంభ దశ కాలము అని అంటాం. సో ఈ 6 దశలకి సంబంధించినటువంటి చూసాం. అలానే నెక్స్ట్ ఫేజెస్ ఏంటియో కూడా చూద్దాం. ఓకేనా? రైట్, చూద్దాం. సో యవ్వనారంభ దశ కాలం ఎంత అని చెప్పుకున్నామండి? మనకి 6 నుంచి 10 సంవత్సరాల పాటు ఉండేటువంటి కాలం. సో నెక్స్ట్ 7వ దశ ఏం చెప్పుకున్నాము? కౌమార దశ. సారీ, యవ్వనారంభ దశ యొక్క కాలం ఎంత అన్నాము? 10 నుంచి 13 సంవత్సరాల పాటు ఉండేటువంటి కాలాన్ని యవ్వనారంభ దశ అని చెప్పుకున్నాం. ఓకేనా? ఉత్తర బాల్య దశ అంటే 6 to 10 years. అలానే మనకి యవ్వనారంభ దశ అంటే 10 to 13 years అని చెప్పుకున్నాం. అలానే నెక్స్ట్ కౌమార దశ. కౌమార దశ అంటే అడాల్సెంట్ స్టేజ్. కౌమార దశ అంటే ఏంటిది? అడాల్సెంట్ స్టేజ్, కౌమార దశ అంటాం. ఈ కౌమార దశ యొక్క కాలము ఎంత అంటే 13 నుంచి 21 సంవత్సరాల పాటు ఉండేటువంటి కాలం. 13 నుంచి 21 సంవత్సరాల పాటు ఉండేటువంటి కాలాన్ని ఒక వ్యక్తి యొక్క జీవితంలో 13 నుంచి 21 సంవత్సరాల వరకు ఉండేటువంటి కాలాన్ని కౌమార దశ అంటాము, లేదా కిషోర దశ అని కూడా అంటాం. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎలిజబెత్ హెర్లాకే అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ప్రకారము మాత్రమే కౌమార దశ అంటే 13 నుంచి 21 సంవత్సరాల వరకు ఉండేటువంటి కాలము అని అంటాం. అలానే నెక్స్ట్ కౌమార దశ తర్వాత ఉన్నటువంటిది వయోజన దశ, అడల్ట్హుడ్ స్టేజ్. వయోజన దశను ఏమంటాం మనం? Adulthood stage. వయోజన దశని అడల్ట్హుడ్ స్టేజ్ అంటాం, అడల్ట్హుడ్ స్టేజ్ అంటాం. సో ఈ వయోజన దశ యొక్క కాలం ఎంత అంటే మనకి 21 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు ఉండేటువంటి కాలం. 21 సంవత్సరాల నుంచి 41 సంవత్సరాల వరకు ఉండేటువంటి కాలాన్ని మనం ఏ విధంగా పరిగణిస్తాం? వయోజన దశ అంటాం, వయోజన దశ అంటాం. అలానే నెక్స్ట్ వయోజన దశ తర్వాత ఉన్నది మధ్య వయసు దశ.
వయోజన దశ తర్వాత ఉన్నటువంటి కాలాన్ని ఏమంటాం? మధ్య వయసు దశ అంటాం. దీన్నే మిడిల్ ఏజ్ అని చెప్తాం. ఎలా చెప్తామండి? మిడిల్ ఏజ్. మిడిల్ ఏజ్ అంటే మధ్య వయసు దశ. సో మధ్య వయసు దశ యొక్క కాలం ఎంత అంటే 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు ఉండేటువంటి కాలాన్ని మనము మధ్య వయసు దశగా పరిగణించడం జరుగుతుంది. అలానే ఎలిజబెత్ హెర్లాకే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ప్రకారము అభివృద్ధి దశలలో చివరిగా ఉన్నటువంటి దశ ఏంటిది అంటే మనకి చివరిగా ఉన్నటువంటిది వృద్ధాప్య దశ. ఇలా కూడా అడగవచ్చు మనకి, వృద్ధాప్య దశ. సో దీన్ని ఓల్డ్ ఏజ్ అంటాం. ఏమని అడగవచ్చు అని చెప్తున్నాను? ఎలిజబెత్ హెర్లాకే అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ప్రకారము అభివృద్ధి దశలలో మొదటి దశ ఏది అని కానీ లేదా చివరి దశ ఏది అని కానీ అడగటానికి అవకాశం ఉంటుంది. సింపుల్, వృద్ధాప్య దశని మనము 10వ దశగా చెప్తాము, అదే చివరి దశ. అంటే 60 సంవత్సరాల పైన ఉన్నటువంటి వాళ్ళందరూ, అబౌవ్ 60 ఇయర్స్ ఏమంటున్నాము? 60 సంవత్సరాల పైబడిన వాళ్ళందరినీ కూడా మనము ఏ స్టేజ్లో చెప్తాము? వృద్ధాప్య దశ, దాన్నే ఓల్డ్ ఏజ్ అంటాం. ఇలా మనకి ఎలిజబెత్ హెర్లాకే అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ప్రకారము 10 అభివృద్ధి దశలు ఉన్నాయి. జన్మపూర్వ దశ, నవజాత శిశు దశ, అలానే శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, యవనారంభ దశ మరియు కౌమార దశ, వయోజన దశ, మధ్య వయసు దశ మరియు లాస్ట్గా వృద్ధాప్య దశ అనేటువంటి 10 దశలు ఉన్నాయి. అవి వాటికి సంబంధించినటువంటి వయసుకు సంబంధించినటువంటి వివరణ. అలానే నెక్స్ట్ చూద్దాం. ఈ దశలో అంటే ఎలిజబెత్ హెర్లాకే అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త అభివృద్ధి దశలని 10 దశలుగా విభజించడం జరిగింది. ఆ దశలు, ఆ దశలకు సంబంధించినటువంటి కాల వ్యవధులు ఏంటి అనేది చూసాం. దాంట్లో 1 by 1 ఒక్కొక్క స్టేజ్ గురించి, ఆ స్టేజ్లో ఆ అభివృద్ధి దశలలో ఆ అభివృద్ధికి సంబంధించినటువంటి మార్పులను ఏమి గమనిస్తాం. ఓకేనా? జనన పూర్వ దశ నుంచి అలానే వృద్ధాప్యం వరకు ఉన్నటువంటి దశలని అభివృద్ధి దశలుగా విభజించారు అని చెప్పుకున్నాము. సో ఆ ఈచ్ అండ్ ఎవ్రీ స్టేజ్లో ఒక పిల్లవాడికి సంబంధించిన లేదా ఒక వ్యక్తికి సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి మార్పులు ఏ విధంగా ఉంటాయి అని చూద్దాం. సో ఫస్ట్ స్టేజ్ తీసుకుందాం. మొదటి దశ మనం ఇంతకుముందు ఆల్రెడీ డిస్కస్ చేసిన దాని ప్రకారం సో ఏం చెప్పుకున్నాము? మొదటి దశని జనన పూర్వ దశ అన్నాం. జనన పూర్వ దశ. ఓకేనా? అంటే దీంట్లో ప్రతి ఒక్క దశ గురించి కూడా కొంచెం డిస్కషన్ చేసుకుంటూ 10 దశలకు సంబంధించి ఎగ్జామ్లో ఏమడుగుతారు, గత ప్రశ్నాపత్రాలలో ఏ క్వశ్చన్స్ ఇచ్చారు, సో ఈ టాపిక్కి సంబంధించి మనము ఎక్స్క్లూజివ్గా ప్రతి అంశాన్ని కూడా నేర్చుకుందాం. సో ఇక్కడ ఏం చెప్తున్నామండి? జనన పూర్వ దశ అని అంటున్నాం. దీన్ని ఏమన్నాము? ప్రీనేటల్ స్టేజ్ అన్నాం. Prenatal stage, prenatal stage. So prenatal stage యొక్క కాలం ఎంత అని చెప్పామండి?
మనము 9 నెలల పాటు ఉండేటువంటి కాలం, 9 నెలల పాటు ఉండేటువంటి కాలం. లేదా దీనిని ఏం చెప్పుకున్నాము? 270 to 280 days ఉండేటువంటిది, 270 నుంచి 280 రోజుల పాటు ఉండేటువంటి దానిని మనము 9 months or 270 to 280 days వరకు ఉన్నటువంటి కాలాన్ని మనము ఏం చెప్పాము? జనన పూర్వ దశ కాలము అన్నాం. ఓకేనా? Prenatal period. ఈ జనన పూర్వ దశ తర్వాత అంటే జనన పూర్వ దశ తర్వాత వచ్చేటువంటి దానిని నవజాత శిశు దశ అంటాం. వాటిని ఏమని చెప్పొచ్చు అంటే మనకి గర్భధారణ జరిగినప్పటి నుంచి బిడ్డ పుట్టేంత వరకు ఉన్నటువంటి దశలనేమో ప్రీనేటల్ స్టేజెస్ అంటాం. బిడ్డ పుట్టినప్పటి నుంచి తర్వాత ఉన్నటువంటి దశలన్నిటినీ కూడా పోస్ట్ నేటల్ స్టేజెస్ అంటాము. పోస్ట్ నేటల్ స్టేజ్ అంటాం. ఓకే, పోస్ట్ నేటల్ స్టేజ్ అంటాం. ఓకేనా? అంటే గర్భధారణ జరిగినప్పటి నుంచి బిడ్డ పుట్టేంత వరకు ఉండే దశని మనం ప్రీనేటల్గా పరిగణిస్తే, పోస్ట్ నేటల్ అనే పదాన్ని ఎప్పుడు వాడతాము అని అంటే జననానంతర దశలను ఎప్పుడు వాడతాము అంటే బిడ్డ పుట్టినప్పటి నుంచి తర్వాత వరకు ఉన్నటువంటి దశలన్నిటినీ కూడా జననానంతర దశలు, పోస్ట్ నేటల్ పీరియడ్స్ అని చెప్పడం జరుగుతుంది. సో ఓకే, సో మరి ఈ యొక్క సరే వాటి గురించి నెక్స్ట్ వెళ్ళినప్పుడు మాట్లాడుకుందాం. జనన పూర్వ దశలో ఏమున్నాయో చూద్దాం. ఓకేనా? సో అంటే ఈ జనన పూర్వ దశను ఏమని చెప్తున్నాము? గర్భధారణ జరిగినప్పుడు ఈ దశలో జరిగేటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి మార్పులు ఏం చూద్దాం. సో దీన్ని ఏమన్నాము? గర్భధారణ జరిగినప్పటి నుంచి బిడ్డ పుట్టేంత వరకు ఉండేటువంటి దశని ఏమని చెప్పొచ్చు? జనన పూర్వ దశ. అదే 9 నెలల కాలం. గర్భధారణ జరిగినప్పటి నుంచి బిడ్డ పుట్టేంత వరకు ఉన్నటువంటి దశలని మనము జనన పూర్వ దశ అని చెప్పవచ్చును. ఓకే, నెక్స్ట్ ఇంకా ఏం చెప్తాము జనన పూర్వ దశకి సంబంధించి అంటే ఈ దశలో సాధారణంగా ఏమేర్పడతాయి? స్త్రీ నుంచి అండాలు, పురుషుడి నుంచి శుక్రకణాలు రెండు కలిసి సంయోగం చెంది సంయుక్త బీజం అనేటువంటి దానిని ఏర్పరుస్తాయి. ఏం ఏర్పరుస్తాయండి? సంయుక్త బీజం. సంయుక్త బీజం. దీనిని మనం ఏమంటాం? జైగోట్ అంటాం. దీన్ని ఏమంటారండి? జైగోట్ అంటాం. దీనిని జైగోట్ అని చెప్తాం. సో అంటే ఏమంటున్నాము ఇక్కడ? అండాలు ప్లస్ శుక్రకణాలు, అండాలు ప్లస్ శుక్రకణాలు, ఓవ్యూల్స్ అండ్ స్పెర్మ్స్ అంటాం. ఓవ్యూల్స్ స్త్రీ నుంచి అండాలు విడుదలవుతాయి, పురుషుడి నుంచి శుక్రకణాలు వస్తాయి. ఈ రెండు కలిసి సంయోగం చెంది సంయుక్త బీజము అనేటువంటిది ఏర్పరుస్తుంది. ఈ సంయుక్త బీజం ఏర్పడి ఈ సంయుక్త బీజము వెళ్ళి గర్భాశయ గోడలకు అతుక్కుంటే దానినే కన్సీవ్, గర్భధారణ అంటాం. ఓకేనా? సో ఈ విధంగా ఈ జనన పూర్వ దశలో ఏమేర్పడుతుందండి? సంయుక్త బీజం ఏర్పడుతుంది. ఏర్పడినటువంటి సంయుక్త బీజము లేదా జైగోట్ అనేది ఏ విధంగా ఎదుగుతుంది? పిండంగా ఎదుగుతుంది. పిండంగా ఎదుగుతుంది. ఎంబ్రియో అంటాం దీన్ని. దీన్ని ఏమంటాము? ఎంబ్రియో.
మరియు పిండము భ్రూణంగా మారుతుంది. పిండము భ్రూణం, ఫీటస్ అంటాం, ఫీటస్ అంటాం, భ్రూణంగా మారుతుంది ఫీటస్. ఎక్కువ ఇన్ డీటెయిల్డ్ మొత్తం సైన్స్ మొత్తం నేర్చుకోవాల్సిన అవసరం లేదు. బేసిక్ మనకి చైల్డ్ సైకాలజీకి సంబంధించిన బేసిక్ నాలెడ్జ్ని నేర్చుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఏమంటున్నాము, జనన పూర్వ దశలో ఏం జరుగుతుందట? జనన పూర్వ దశలో దానిని ఏ కాలం అని చెప్తున్నాము? గర్భధారణ జరిగినప్పటి నుంచి బిడ్డ పుట్టేంత వరకు ఉండేటువంటి కాలాన్ని జనన పూర్వ దశ అంటున్నాము. ఈ జనన పూర్వ దశలో జరిగేటువంటి ప్రధానమైన మార్పులు ఏంటిదంటే, స్త్రీ నుంచి అండాలు, పురుషుడి నుంచి శుక్రకణాలు కలిసి సంయుక్త బీజం లేదా జైగోట్ను ఏర్పరిచి ఈ జైగోటు పిండంగా మారుతుంది, పిండము భ్రూణంగా మారుతుంది. ఇది ప్రధానంగా ఈ దశలో కనిపించేటువంటి మార్పులు. స్పెషల్గా మళ్ళీ ప్రీనేటల్ పీరియడ్ గురించే తర్వాత వచ్చేటువంటి టాపిక్స్లో ఫుల్ డీటెయిల్డ్గా కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో నేర్చుకుంటాం. ఈ ఎలిజబెత్ హెర్లాకేలో ప్రధానంగా ఒక్కొక్క దశ గురించి బేసిక్గా ఏమి అంశాలు ఉన్నాయి, ఆ దశలో ఏం జరుగుతుంది అనేది మాత్రం ఇక్కడ నేర్చుకుంటాం. మళ్ళీ ఇది ఒక మనకి ఇదే చైల్డ్ డెవలప్మెంట్ దాంట్లో ప్రీనేటల్ పీరియడ్కి సంబంధించి స్పెషల్గా ఒక అంశాన్ని ఇచ్చాము. అక్కడ ఈ దశకు సంబంధించినటువంటి ప్రతి అభివృద్ధి మార్పులని, ఆ 9 నెలల కాలంలో ఎలాంటి అభివృద్ధి మార్పులు జరుగుతాయి, ఏ నెలలో ఏమి ఏర్పడతాయి శిశువులో అనేటువంటిది ఇన్ డీటెయిల్గా చూస్తాం. This is ఏం జరుగుతుంది అనేది మాత్రం ఇక్కడ చూస్తున్నాం. జనన పూర్వ దశని ఏమన్నామండి? జనన పూర్వ దశలో ఏం జరుగుతుందని చెప్తున్నాము? సంయుక్త బీజం ఏర్పడి అది పిండంగా ఎదిగి మరియు భ్రూణంగా మారుతుంది. అలానే ఈ దశలో జనన పూర్వ దశలో శరీర అవయవాల అభివృద్ధి జరుగుతుంది. శరీర అవయవాల అభివృద్ధి జరుగుతుంది. శరీర అవయవాల అభివృద్ధి, అవునా? గుండె, ఊపిరితిత్తులు, ఓకేనా? గుండె, ఊపిరితిత్తులు, కాలేయము, జీర్ణ వ్యవస్థ, విసర్జక వ్యవస్థ, అలా అన్నీ కూడా శ్వాస వ్యవస్థలు అన్నీ కూడా దీంట్లో పూర్తిగా ఏర్పడడం జరుగుతుంది. అవయవాల అభివృద్ధి అనేటువంటి దానిని గమనిస్తాం. Right, this is basic information. ఏమంటున్నాము? 9 నెలల కాలం జనన పూర్వ దశ. ఇది అభివృద్ధి ఎలిజబెత్ హెర్లాకే అభివృద్ధి దశలలో మొదటి దశగా చెప్తాము. 9 నెలల కాలం ఉంటుంది. రోజుల్లో చెప్తే 270 నుంచి 280 రోజుల పాటు ఉండేటువంటి కాలము. అలానే పిండం సంయుక్త బీజం ఏర్పడటము, అది పిండంగా అభివృద్ధి చెందటము, భ్రూణంగా మారటం అనేటువంటి మార్పులను ఇక్కడ గమనిస్తాము. అలానే ఆ యొక్క తల్లి గర్భంలో గర్భధారణ సమయంలో మనము శరీర అవయవాలు అనేటువంటివి అభివృద్ధి చెందుతాయి. ఇవి ఈ యొక్క దశలో ప్రధానంగా గమనించేటువంటి అంశం. ఓకే, సో నెక్స్ట్ స్టేజ్ చూద్దాం. నెక్స్ట్ స్టేజ్, సో రెండవ దశ ఏం చెప్పుకున్నాము? నవజాత శిశు దశ అని చెప్పాము. ఎలిజబెత్ హెర్లేకాలో ఉన్నటువంటి రెండవ దశ ఏంటిది? నవజాత దశ లేదా నవజాత శిశు దశ అని చెప్తాం. నవజాత శిశు దశ.
ఓకేనా? నవజాత శిశు దశ ఇది సెకండ్ స్టేజ్గా చెప్తాం. దీనినే మనము నియోనేటల్ స్టేజ్ అంటాం. దీన్ని ఏమంటారండి? నియోనేటల్ స్టేజ్ అంటాం. నవజాత శిశు దశని నియోనేటల్ స్టేజ్ అంటాం. దీని యొక్క కాలం ఎంత అని చెప్పుకున్నాము? నియోనేటల్ స్టేజ్ యొక్క కాలం ఎంత అని చెప్పాము? 2 వారాల నుంచి 2 సంవత్సరాల వరకు ఉండేటువంటి కాలం. యాక్చువల్లీ స్పీక్స్ ఇదేంటి అంటే శైశవ దశనే. యాక్చువల్గా ఈ శైశవ దశలో ఒక ఉపదశని మనము నవజాత శిశు దశ అంటాం. కాబట్టి సో